Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము శనివారం రోజున ఈ విధంగా దీపారాధన చేసినట్లయితే ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరియు దానితో పాటుగా ఎవరైనా ఉద్యోగం కోసము, విద్య కోసము, ఏదైనా మీకు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా, అప్పుల బాధలు తీరాలన్నా ఈ విధంగా కనుక శనివారం రోజున దీపారాధన చేసినట్లయితే ఆ సమస్యలన్నీ తీరి మీకు ఐశ్వర్యం అనేటువంటిది ప్రాప్తిస్తుంది. అయితే ఇప్పుడు మనం చూద్దాం మరి ఎలా దీపారాధన చేయాలి అనేటువంటిది. ఏదైనా ఒక శనివారం రోజు కానీ, లేకపోతే ఏకాదశితో కలిసి వచ్చేటువంటి శనివారం కానీ, మీరు ఏకాదశితో కలిసి వచ్చే శనివారము అయితే ఇంకా చాలా త్వరగా ఫలితం అనేటువంటిది ఉంటుంది. సో అది మనకు ఎప్పటికీ కలిసి రాదు కాబట్టి మీరు ఏదైనా ఒక శనివారంను ఎంచుకోండి. మీరు ఫస్ట్ ఈ దీపారాధన చేసేటప్పుడు శుక్లపక్షంలో వచ్చేటువంటి శనివారం రోజున ఈ దీపారాధన అనేటువంటిది మొదలు పెట్టండి. అయితే ఎలా చేయాలి దీపారాధన అన్నట్లయితే, మార్నింగ్ మీరు పూజ చేసే రోజు మంచిగా ఇంటిని శుద్ధి చేసుకొని తలస్నానం చేసి మంచిగా వాకిట్లో బొట్లు, వాకిట్లో ముగ్గులు వేసి కడపకు పసుపు కుంకుమలతోటి అలంకరించుకొని పూజా గదిలో నీట్గా ఒక ముగ్గు అనేటువంటిది వేసుకొని దీపారాధన అనేటువంటిది చేసుకోవాలి. మామూలుగా మనం నిత్య దీపారాధన ఎలా చేసుకున్నాం, దీపారాధన అనేటువంటిది చేసుకున్న తర్వాత ఇలా ఒక 2 పిండి ప్రమిదలు అనేటువంటివి తయారు చేసుకుని, 2 లేదా 3 పిండి ప్రమిదలు చేసుకొని దానికి గోవిందనామాలు అనేటువంటిది పెట్టండి. గోవిందనామాలు పెట్టేసి ఒక 5 బొట్లు అనేటువంటిది పెట్టండి. 5 బొట్లు ఫస్ట్ మనం దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, కుందిలో ఫస్ట్ నూనె పోయాలండి. నూనె పోసిన తర్వాతనే అందులో వత్తులు వేసి దీపారాధన చేయాలి. కొంతమంది తెలియక ఫస్ట్ వత్తి వేసిన తర్వాత దీపారాధన ఆయిల్ పోసి దీపారాధన చేస్తారండి. అలా చేయకూడదు. మీరు ఇలా మొదలుపెట్టి చూడండి. ఫస్ట్ ఆయిల్ పోసి కుందిలో తర్వాత వత్తి అనేటువంటిది వేసి దీపారాధన చేయండి. మీకు చాలా బాగా కలిసి వస్తుంది. మార్పు అనేటువంటిది మీరు ఒక 15 డేస్లోనే చూడగలుగుతారండి. అంతటి మార్పు అనేటువంటిది ఉంటుంది. సో ఇలా మీరు పిండి ప్రమిదలో ఆయిల్ పోసిన తర్వాత నువ్వుల నూనెతోటి, శనివారం కదండి, నువ్వుల నూనెను వాడండి. దాంట్లో ఒక 5 వత్తులు అనేటువంటిది వేసి ఒక వత్తిగా చేసి దీపారాధన అనేటువంటిది చేయాలండి. ఇలా మనము పువ్వులతోటి ఆ వెంకటేశ్వర్ల స్వామి, లక్ష్మీదేవిని, పూజా గదిని అంతా అలంకరించుకొని అక్కడ ఒక తులసి దళము అయితే పెట్టాలి. తులసి ఆకులతోటి కూడా మనం అలంకరించాలండి. నేను చూపిస్తాను. తులసి ఆకులతోటి కూడా నేను అలంకరించానండి. సో ఇలా మనం దీపారాధన చేసుకున్న తర్వాత ఈ దీపాలను కూడా ఫస్ట్ మనం దీపారాధన చేసాము అనగానే అక్కడ అందరూ సకల దేవతలు మనకు ప్రత్యక్షం అవుతారండి. సో ఆ దీపారాధన చేసిన తర్వాత ఖచ్చితంగా నమస్కారం చేసుకోవాలి. ఇంకా అక్కడ మనము పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, పువ్వులు అనేటువంటిది సమర్పించి ధూప్ దీపము మరియు అగరబత్తులు అనేటువంటిది వెలిగించేసి అక్కడ మనము కొంచెము పానకము పెట్టాలి. ఒక బెల్లం ముక్క అనేటువంటిది నైవేద్యంగా పెట్టాలి. ఇలా మీరు దీపారాధన అనేటువంటిది చేసుకొని ఒక 3 లేదా 5 లేదా 7, 8, 9 ఇలా మీకు ఎన్ని సంఖ్యలలో మీకు పాసిబుల్ అయితే అన్ని సంఖ్యలలో ఇలా దీపారాధన అనేటువంటిది మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ శనివారం రోజు చేసుకోండి. మీకున్నటువంటి అప్పుల బాధలు కానీ ఏదైనా ఉద్యోగం కోసం మీరు ప్రయత్నిస్తున్నట్లయితే ఆ ఉద్యోగ సమస్య కానీ తీరిపోతుంది. దాంతోపాటు ఇంకా మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా, అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా క్లియర్ అయిపోతాయండి. ఇది స్వయంగా నా అనుభవంతో నేను చెప్తున్నాను. నేను ఈ దీపారాధన చేయడానికంటే ముందు చాలా అనారోగ్య సమస్యలతోటి బాధపడే వాళ్ళము. కానీ ఈ దీపారాధన చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఆ సమస్యలు అనేటువంటి ఒకదాని తర్వాత ఒకటి తీరిపోవడం అనేటువంటి జరిగింది. అంటే దీపారాధన చేయగానే మనకు వెంటనే సమస్య తీరిపోతుందా అంటే అలా కాదండి. దానికి మనకు ఎక్కడ ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుందో ఆ మార్గము అనేటువంటిది స్వామి చూపిస్తారు. సో మనకు ఏ సమస్యతో అయితే మనం బాధపడుతున్నామో ఆ సమస్య అనేటువంటిది మీరు ఈ పూజ చేయడం మొదలుపెట్టినటువంటి రోజు నుండి ఒక 5 డేస్లో అంటే 5 టైమ్స్ అండ్ మీరు 5 టైమ్స్ అనుకున్నారనుకోండి, ఆ 5 టైమ్స్ అంటే 5 వారాలు కంప్లీట్ అయ్యేలోగానే మీ కోరిక అనేటువంటి తీరడం జరుగుతుంది. 3 వారాల్లోనే మీకు రిజల్ట్ అనేటువంటిది కనిపిస్తుందండి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా నేను ఒక పిండి ప్రమిద వేసి అందులో ఒక పిండి ప్రమిదలో 5 వత్తులు వేసి దీపారాధన అనేటువంటివి చేసుకున్నాను. ఇలా 3 పిండి ప్రమిదలు అయితే నేను చేశానండి. గోవిందనామాలు పెట్టేసి ఇక్కడ 5 బొట్లు పెట్టాను. కుందికి కానీ మళ్ళీ నెక్స్ట్ పిండి ప్రమిదకు కానీ 5 వత్తులు వేసాను కాబట్టి 5 బొట్లు అనేటువంటిది పెట్టానండి ఒక్కొక్క దీపంలాగా. సో మీరు అలా మీరు కూడా 5 బొట్లు పెట్టి దీపారాధన అనేటువంటివి చేసుకోండి. ఇంకా లక్ష్మీదేవి నారాయణులతో సహా ఇక్కడ మనకు ఉసిరి చెట్టు కూడా ఉంది కదండి. సో నేను ఉసిరి చెట్టు లక్ష్మీదేవి కూడా ఈవినింగ్ టైంలో పూజ చేసుకున్నాను.
ఈవినింగ్ టైం కుదరని వాళ్ళు మార్నింగ్ టైంలో కూడా చేసుకోవచ్చండి. సో ఇలా ఇందులో ఎలాంటి భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదండి. మరి ఈ పిండి ప్రమిదలను ఏం చేయాలి దీపారాధన కొండెక్కిన తర్వాత అని అంటే, దీపము కొండెక్కిన తర్వాత మనము అది కొంచెము నైవేద్యంగా స్వీకరించాలండి. ఆ మార్నింగ్ టైం అయినా ఈవినింగ్ టైం అయినా. ఇంకా మిగిలినది మీ ఇంట్లో పక్షులు వస్తాయి కదండి, దాన్ని ఒక ప్లేట్లో తీసుకొని ఇట్లా పొడిగా చేసేసి ఆవుకు పెట్టండి. మీ ఇంటి ముందుకు ఆవు వచ్చినప్పుడు ఆవుకు పెట్టండి. లేదు అనుకుంటే చీమలకు కానీ లేదా పక్షులకు కానీ ఆహారంగా వేయండి. లేదు అనుకుంటే ఏదైనా చెట్టు మొదట్లో ఎవరు తొక్కని ప్లేస్లో మీరు వేయాలి అండి. ఇంకా దాంతోపాటుగా మీకు వీలైతే ఇలా తులసి ఆకులతోటి కూడా ఆ స్వామిని అలంకరించుకోండి. మీరు మాలగా చేసి కూడా మీరు వేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా ఆకులతోటి, తులసి ఆకులతోటే స్వామివారికి అలంకరణ అయితే చేశానండి. మీరు భక్తితో ఒక తులసి ఆకును సమర్పించిన స్వామివారికి పూజ అనేటువంటిది చేరుతుందండి. ఇలా మనము పెద్ద పెద్ద దండల్లాగానే వేస్తే స్వామి కరుణిస్తారు అని చాలామంది అనుకుంటారు. ఏమీ ఉండదండి. అసలు స్వామి ప్రత్యక్ష దైవము అండి. మనము భక్తితోటి పిలిచినట్లయితే స్వామి ఖచ్చితంగా కరుణిస్తారు అండి. భక్తి లేకుండా మీరు ఎంత అలంకరణ చేసినా, ఎంత ఆర్భాటంగా, ఎంతో ఖరీదైన విధంగా మీరు అలంకరణ చేసినా అదంతా వృధానే అవుతుంది. మీరు భక్తితోటి మనస్ఫూర్తిగా స్వామికి ఒక్క తులసి దళాన్ని సమర్పించి కోరికను చెప్పుకున్నట్లయితే స్వామి ఖచ్చితంగా మీకు దర్శనమిస్తారండి. నాకైతే అట్లా ఒక 3 టైమ్స్ కనిపించారు. మీకు కూడా కనిపిస్తారండి. భక్తితోటి మనం చేసినట్లయితే స్వామి యొక్క దర్శనం జరిగి తీరుతుందండి. ఒకరోజు అయితే నాకు స్వామి ఎలా కనిపించారు అంటే, నేను కార్తీక పౌర్ణమి రోజు స్వామివారికి మార్నింగ్ టైంలో పూజ చేశాను 6 o'clock వరకే. ఇంకా పీఠం అనేటువంటిది ఏర్పరచుకొని అక్కడ స్వామివారి ప్రతిమ అనేటువంటిది పెట్టుకొని స్వామివారికి మార్నింగ్ టైంలోనే 6 వరకే కంప్లీట్ చేసి తులసమ్మకు మరియు ఉసిరి చెట్టుకు రెండింటికి కలిపి నేను అక్కడ కళ్యాణం చేశాను. దీపాలు కూడా నేను వాటర్లో వదిలాను. అండ్ నెక్స్ట్ లక్ష్మీ అష్టోత్తరము, గోవింద నామాలు అనేటువంటివి నేను ఆ రోజు పసుపు కుంకుమలు, గంధము, అక్షంతులతోటి చేశానండి. అసలు ఆ రోజు నైటు నాకు అసలు పూజ చేశాను, కానీ గుడికి వెళ్ళే అంత లేకపోయింది. సో గుడికి వెళ్ళలేదే ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు అనుకొని చాలా ఫీల్ అయి ఉంటుంది. ఇంకా అనుకొని ఇంకా నైట్ పడుకున్నాను. తెల్లారుతుంది, 4 అవుతుంది అనుకుంటా, 4 to 5 మధ్యలో స్వామి అసలు ఎట్లా కనిపించారంటే, ఒక నాగుపాము పడగ విగ్రహం ఉంటుంది కదా, సో ఆ విగ్రహం మీద నుండి స్వామి మొత్తము ఆకాశంలోనికి మొత్తం పూర్తి రూపము అనేటువంటిది కింది పాదాల దగ్గర నుండి తన చేతులు, బాడీ, తల, కిరీటము మొత్తము మనకు తిరుపతిలో ఎలా ఉంటారో స్వామి ఇక్కడ నేను ఈ ఫోటోలో చూపిస్తున్న విధంగా స్వామి సేమ్ అలానే కనిపించారండి. ఆ రోజు నేను చేసిన పూజ అసలు అట్లా నాకు ఒక 2 సార్లు, 2-3 సార్లు కనిపించారు. మీరు భక్తితో చేసి చూడండి, ఖచ్చితంగా మీకు స్వామి దర్శనం ఇస్తారు. స్వామి దర్శనం ఇచ్చారు అని అంటే ఇంకా మనము మళ్ళీ తిరిగి వెనకకు చూసుకోవాల్సిన అవసరం లేదు, మన లైఫ్ ముందుకే వెళ్ళిపోతూనే ఉంటుంది. సో మీరు ఈ పూజ అంతా చేసిన తర్వాత, ఈ పిండి ప్రమిదల దీపారాధన అంతా చేసిన తర్వాత మీరు గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరము అనేటువంటిది చదువుకోండి. దానితో పాటుగా మీకు వీలైతే కనకధార స్తోత్రం కూడా మీరు చదువుకోండి. తర్వాత పూజ అంతా పూర్తయిన తర్వాత ఈ విధంగా మంత్రపుష్పము అనేటువంటి సమర్పించి మీరు ఒక 3 ప్రదక్షిణలు చేసుకొని మీ కోరిక చెప్పుకొని అక్షంతలు అనేటువంటి స్వామివారికి సమర్పించి ఆ అక్షంతలు తీసుకొని మీ తల మీద వేసుకొని అక్కడ మీరు పెట్టినటువంటి బెల్లం నైవేద్యాన్ని స్వీకరించండి. స్వామివారి యొక్క కరుణ అనేటువంటిది ఖచ్చితంగా కలిగి తీరుతుందండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.